2024 సాధారణ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ల పరిశీలన ప్రక్రియ ముగిసింది. నెల్లూరు పార్లమెంటు 8 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి రిటర్నింగ్ అధికారుల కార్యాలయాల్లో నామినేషన్ల పరిశీలన కార్యక్రమాన్ని రిటర్నింగ్ అధికారులు నిర్వహించారు. నెల్లూరు పార్లమెంటు పరిధిలో మొత్తం 21 మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయగా 6 నామినేషన్లు తిరస్కరణకు గురయ్యాయి. 15 మంది అభ్యర్థుల నామినేషన్లు ఆమోదం పొందాయి. జిల్లాలోని నియోజకవర్గాల వారీగా చూస్తే కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గానికి 25 మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయగా ఒకరి నామినేషన్ తిరస్కరణకు గురైంది. 24 మంది అభ్యర్థుల నామినేషన్లు ఆమోదం పొందాయి. అదేవిధంగా కావలి అసెంబ్లీ నియోజకవర్గానికి 25 మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయగా 15 ఆమోదం పొందాయి, 10 తిరస్కరణకు గురయ్యాయి. ఆత్మకూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి 15 మంది అభ్యర్థులకు గాను 2 నామినేషన్లు తిరస్కరణకు గురికాగా 13 మంది నామినేషన్లు ఆమోదం పొందాయి. కోవూరు నియోజకవర్గానికి సంబంధించి 28 మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయగా 9 మంది నామినేషన్లు తిరస్కరణకు గురికాగా 19 మంది అభ్యర్థుల నామినేషన్లు ఆమోదం పొందాయి. నెల్లూరు సిటీకి సంబంధించి 26 మంది నామినేషన్లు దాఖలు చేయగా 18 మంది నామినేషన్లు ఆమోదం పొందాయి. 8 మంది నామినేషన్లు తిరస్కరణకు గురయ్యాయి. నెల్లూరు రూరల్ కి సంబంధించి 13 మంది నామినేషన్లు దాఖలు చేయగా ఒక నామినేషన్ తిరస్కరణకు గురైంది. 12 మంది అభ్యర్థుల నామినేషన్లు ఆమోదం పొందాయి. సర్వేపల్లి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి 17 మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయగా 4 తిరస్కరణకు, 13 ఆమోదం పొందాయి. ఉదయగిరి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి 22 మంది నామినేషన్లు దాఖలు చేయగా 6 నామినేషన్లు తిరస్కరణకు గురయ్యాయి. 16 మంది నామినేషన్లు ఆమోదం పొందాయి. కాగా 8 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి 41 మంది అభ్యర్థుల నామినేషన్లు తిరస్కరణకు గురికాగా 130 మంది నామినేషన్లు ఆమోదం పొందాయి. ఇదిలా ఉంటే కందుకూరు నియోజకవర్గం నుంచి అత్యధికంగా 24 నామినేషన్లు ఆమోదం పొందగా అత్యల్పంగా నెల్లూరు రూరల్ నుంచి 12 నామినేషన్లు ఆమోదం పొంది ఎన్నికల బరిలో ఉన్నారు. మొత్తానికి ఎన్నికల సమరంలో నిలిచేదెవరు, గెలిచేదెవరని సర్వత్రా చర్చ.